హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మరొక బ్యూటిఫుల్ హౌస్తో మీ అందరి ముందరకు వచ్చేసానండి. ఈ హౌస్ కనుక చూసుకున్నట్టయితే మీకు టోటల్గా 3 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి రావడం జరిగిందండి. హౌస్ చూసుకున్నట్టయితే చాలా చాలా స్పేషియస్గా ఉంటుందన్నమాట. ఓనర్ ఎవరైతే ఉన్నారో వారు Canada అనేది ట్రాన్స్ఫర్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. అందుకని చెప్పేసి హౌస్ అనేది సేల్కి పెట్టడం అనేది జరిగిందండి. హౌస్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు గనక ఈ హౌస్ నచ్చినట్టయితే మీరు మా వెబ్సైట్ కూడా విజిట్ అవ్వచ్చు అన్నమాట ఫర్దర్ డీటెయిల్స్ కోసము. సో ఈ టోటల్ హౌస్ కనుక చూసుకున్నట్టయితే ఇది ఇండిపెండెంట్ హౌస్. అందులో ఈ హౌస్కి వచ్చేసి మీకు G+1 approval అనేది కూడా ఉందండి. సో ఈ హౌస్ కనుక చూసుకున్నట్టయితే టోటల్ కాస్ట్ 12 లక్షలు చెప్తున్నారు. మీకు వచ్చేసేసి మీకు ఈ హౌస్ పైన బ్యాంక్ లోన్ అనేది కూడా అవైలబుల్ ఉందండి. ఎందుకంటే క్లియర్ టైటిల్ హౌస్ కాబట్టి మీకు అన్ని పేపర్ వర్క్స్ కూడా చాలా చాలా క్లియర్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కంప్లీట్గా out view of the house అండి. ఇప్పుడు మనం ఇన్నర్ వ్యూ అనేది కూడా చూస్తామన్నమాట. సో హౌస్ యొక్క ఏదైతే పెండింగ్ రెనోవేషన్స్ అవన్నీ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేస్తున్నారు. అదంతా అయిపోయిన తర్వాత మంచి కాంట్రాస్ట్ ఫినిషింగ్తో మంచి కలరింగ్ అనేది కూడా హౌస్కి ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో చూస్తున్నారు కదా, hall view, TV lounge area చూసారు కదా. హాలే కాకుండా ప్రతి ఒక్క రూమ్ హౌస్లో చాలా చాలా స్పేషియస్గా ఉందండి. సో ఇంత మంచి హౌస్ అనేది చాలా చాలా తక్కువ ధరకి కేవలం 12 లక్షలకు మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ ఓనర్ తన కోసం కట్టించుకున్న ఇల్లు, కాకపోతే ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఈ హౌస్ అనేది వేరే వాళ్ళకి అమ్మకానికి అన్నట్టుగా పెట్టడం అనేది జరిగిందండి. అందుకని చెప్పేసి మీకు కేవలం 12 లక్షలకి మాత్రమే ఇంత అందమైన హౌస్ అనేది మీకు లభిస్తుందండి. అదే ఒకవేళ రెగ్యులర్ హౌసెస్ అయితే మాత్రం మీకు చాలా కొంచెం కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఏవైతే ఎమర్జెన్సీ సేల్స్ ఇట్లాంటి హౌసెస్ అనేవి ఉంటాయో అలాంటి హౌసెస్ మీకు తక్కువ అంటే తక్కువలో దొరుకుతుందండి. కాబట్టి ఇట్లాంటి మంచి కాబట్టి ఇంకా లేట్ చేయకుండా వీడియోని మొత్తం చూసిన తర్వాత మీ గనక ఈ హౌస్ నచ్చినట్టయితే మీరు ఈదర్ డైరెక్ట్గా మా ఆఫీస్కైనా విజిట్ అవ్వచ్చు, లేదు అనుకుంటే వెబ్సైట్లో డిస్ప్లే అవుతున్న డీటెయిల్స్ని కాంటాక్ట్ అయ్యి మీరు డైరెక్ట్గా ఓనర్ని అప్రోచ్ కూడా అవ్వచ్చండి. సో ఇంత తక్కువ తక్కువ ధర హౌసెస్ ఎక్కడెక్కడైతే దొరుకుతున్నాయో అవన్నీ వెతికి మీకోసం మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటానండి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ నోటిఫికేషన్కే గంట సింబల్ పైన క్లిక్ చేయండి. Thank you very much for watching this video.